అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ టి కమల గారు రచించిన నాలుగు నాలుగులు ఒకటి. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? అమ్మా, ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నాను అన్న రవి మాటలకు జానకమ్మ ఉలిక్కి పడింది. ఏమిటి బాబు అన్నావు అంది నమ్మలేనట్లు రవి తల్లి జానకమ్మ. అవునమ్మా, ఇల్లు అమ్మేసి చెల్లి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం. ఇది నా ఒక్కడభిప్రాయం కాదమ్మా, అన్నదమ్ములం అందరం అనుకుని ఈ నిర్ణయానికొచ్చాం అని దృఢ నిశ్చయంతో సమాధానం చెప్తున్న కొడుకుల్ని నిర్ఘాంతపోయి తేరిపారా చూసింది జానకమ్మ. జానకమ్మకు నలుగురు కొడుకులు, ముగ్గురు ఆడపిల్లలు. ఆఖరు సంతానం ఆడపిల్ల పుట్టడం, భర్త ప్రమాదంలో చనిపోవడం రెండూ ఒకేసారి జరిగాయి. ఏడుగురు సంతానానికి తల్లైన జానకమ్మ వయసు భర్త పోయేనాటికి ముప్పై సంవత్సరాలు నిండలేదు. ఆ కాలంలో పది సంవత్సరాలకు పెళ్లి జరిపించాల్సిందే. పదిహేను పదహారు సంవత్సరాలకంతా పిల్ల తల్లి కావాల్సిందే. ఆ రీతిలోనే జానకి వివాహం పదో ఏట జరిగింది. ముప్పై సంవత్సరాలు వచ్చేసరికి అన్నీ అయిపోయాయి. ప్రాణప్రదంగా ప్రేమించే భర్త మరణం జానకికి మాయని గాయమైంది. ఇంతమందిని ఎలా పోషించాలి అని బెదిరిపోలేదు. గుండె నిబ్బరంతో ఇంటిని గుట్టుగా నడిపించుకొచ్చింది. అమ్మా అన్న పిలుపుతో గతం నుంచి తేరుకొని, నాయనా రవి, చెల్లి పెళ్లి కోసం ఇల్లు అమ్మాలంటావా అని మెల్లగా అడిగింది. అమ్మకుంటే చెల్లి పెళ్లికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఎదురు ప్రశ్న వేశాడు రవి. జానకమ్మ కాస్త ఆలోచించి, నలుగురు అన్నదమ్ములు కలిసి ఈ పెళ్లి జరిపిస్తే. మాట పూర్తవకముందే గయ్యమని లేచాడు రెండో కొడుకు రామకృష్ణ. అందరూ కలిసి అప్పు చేసి చావండి అంటావు, అదే కదు నీ ఉద్దేశం? మమ్మల్ని ఇలా సుఖంగా బ్రతకనీవన్నమాట. జానకమ్మ కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. మాట గొంతుకలోనే ఉండిపోయింది. తన ఉద్దేశం అది కాదు. నలుగురు అన్నదమ్ములు మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. ఇంటిని తాకట్టు పెట్టి డబ్బు తెచ్చి పెళ్లి జరిపించినా, నిదానంగా అప్పు తీర్చుకున్నా కొంతకాలానికి ఇల్లు మిగులుతుంది. భర్త మరణానంతరం తన ఒంటి మీద బోలెడు నగలుంటే వాటిని అమ్మేసి పిల్లల చదువులకు ఖర్చు పెట్టింది. కొంత పొలం ఉంటే అందులో సగం అమ్మేసి ఇద్దరమ్మాయిల పెళ్ళిళ్ళు జరిపించింది. తన భర్తకు ప్రాణప్రధానమైన ఇంటిని అమ్మకూడదు అన్న పట్టుదలతో పిల్లల చదువులకు, ఆడపిల్లల పెళ్ళిళ్లకు డబ్బు సరిపోకపోతే ఇల్లు అమ్మాలి అన్న ధ్యాసే రానివ్వలేదు. డబ్బు వడ్డీలకు తెచ్చేది. భర్త కోరిక తీర్చాలి, ఇల్లు నిలుపుకోవాలి అన్న తపనే జానకమ్మకుండేది. ఇంటిని అమ్ముదామనంటున్న కొడుకుల మాట పెడచెవిన పెట్టింది.
అయినా తానున్నంతవరకే ఈ ఇంటి మీద తపన. తన అనంతరం ఇల్లు ఎలాగూ అమ్మేస్తారు. తాను ఉన్నంత వరకు ఇల్లు ఉండాలన్న తన కోరిక తీరని కోరికే అవుతుందేమో అన్న భయం కలిగింది. అమ్మా, ఇల్లు అమ్మితే నీకు ఇంటద్దె పోతుందనే కదూ నీ బాధ? అద్దె డబ్బులు నీకు నేనిస్తానమ్మా. ప్రతీ నెల నువ్వెక్కడుంటే అక్కడికి పంపిస్తాను, సరేనా అన్నాడు మూడవ కొడుకు జయకృష్ణ. జయకృష్ణ మాటలకు నవ్వాలో ఏడవాలో అర్థం కాకుండా పోయిందామెకు. జానకమ్మకు కొడుకులెవ్వరూ డబ్బు ఇవ్వరు. డబ్బు అవసరం ముసలి వాళ్ళకేముంటుందని వాళ్ళ అభిప్రాయం. ఆమె నలుగురు కొడుకుల్లో ఏ కొడుకు ఇంట్లో ఉన్నా ఆ ఇంటి అద్దె డబ్బు తనకు వచ్చేటట్లుగా పుత్రరత్నాలు ఏర్పాటు చేశారు. అదే తనకు ఆధారం. పెళ్లి కాని అమ్మాయికి చీర కొనాలన్నా, పెళ్ళైన ఇద్దరు అమ్మాయిలు పండక్కొస్తే ఓ చీర పెట్టడానికి ఆ డబ్బే వాడుకునేది. అంతేగాని ఏ కొడుకు తన సంపాదనలో నుంచి ఈ వందా నీ దగ్గర ఉంచుకోమ్మా అన్న పాపాన పోలేదు. పిల్లల్ని పెద్ద పెద్ద చదువులు చదివిస్తే తన కష్టాలు గట్టెక్కుతాయనుకుంది. జానకి, ఇది నీ శక్తికి మించిన పని. పిల్లల్ని ఇంజనీరింగు, డాక్టరు చదివించాలనుకోవడం ఆశపడ్డం అవివేకం అని హెచ్చరించిన వాళ్ళెవ్వరి మాట వినలేదు. పట్టుబట్టింది, కష్టపడింది, చిరుగు బట్టలతో కాలక్షేపం చేసింది. తన ఇంటిని అద్దెకిచ్చేసి చిన్న ఇంట్లో కాలక్షేపం చేసింది. కొంత పొలం ఉండేది. పంట వచ్చినప్పుడు మంచి రకం బియ్యం వస్తే వాటిని అమ్మేసి చౌక రకం బియ్యం తెచ్చుకునేది. అప్పులు చేసింది, వడ్డీలు కట్టింది. పిల్లల చదువులు నిరాటంకంగా సాగేట్లు చేసింది. అందరి ముందు గర్వంగా తలెత్తి నిలబడగలిగింది. విధవరాలు వెధవరాలు కాదని, స్త్రీ శక్తి స్వరూపిణి, సాధించగలదు, శోధించగలదు, ధైర్యంగా కష్టాల్ని నష్టాల్ని భరించగలదు అని నిరూపించుకున్న తల్లి జానకమ్మ. కానీ ఈనాడు ఆఖరి అమ్మాయి పెళ్లికి ఎదిగేసరికి ఒక్కిల్లు తప్ప సెంటు భూమి గాని ఒక గ్రాము బంగారం గాని మిగల్లేదు. అసలు ఇల్లు అమ్మితే నీకొచ్చిన నష్టమేంటి? అన్నయ్య నెల నెల నీకు డబ్బు పంపిస్తాను అంటున్నాడు కదా, రాను రాను నీకు డబ్బు పిచ్చి ఎక్కువైంది అని అన్నాడు ఆఖరి కొడుకు హరికృష్ణ చిరాగ్గా. బాబు కృష్ణ, నాకు నష్టం అన్నది లేదురా. మీ నాన్న గతించినాడే నేను నా జీవితాన్నే నష్టపోయాను. ఇక నష్టం అన్న పదానికి నాకు అర్థం తెలియదురా. డబ్బు పిచ్చి నాకు లేదు. భవిష్యత్తులో ఐదు లక్షల విలువ చేసే ఇల్లు ఇప్పుడు చెల్లి పెళ్లి కోసం అమ్మితే నలుగురు నవ్విపోతారా. మీ నలుగురు కలిసి చెల్లి పెళ్లి జరిపిస్తే ఈ ఇల్లు మీకు మిగులుతుంది. నా గురించి అని మాత్రం అనుకోవద్దు. జీవన సమరంలో పోరాడి అలసిపోయిందాన్ని, చివరి దశకు చేరుకున్నదాన్ని నా కోసం అని మాత్రం అనుకోవద్దు. మీ చదువులకు గాను ఆనాడు ఇల్లమ్మినా అదో న్యాయంగా ఉండేది. అలాంటిది ఈనాడు పెళ్లి ఖర్చులకు గాను ఇల్లు అమ్మడం న్యాయం కాదు బాబు. అది కాకుండా ఈ ఇల్లు నిలుపుకోవాలని మీ నాన్న ఎన్నెన్నో కష్టాలు పడ్డారు. మీ తాతగారు ఈ ఇంటి మీద బోలెడప్పు చేస్తే పెద్దల ఆస్తిని నిలుపుకోవాలని తన సరదాలను చంపుకున్నారు. చిరుగుల చొక్కాలు తొడుక్కున్నారు. పచ్చడి మెతుకులు తిని కాలక్షేపం చేశారు. అప్పు చేశారు. వడ్డీలకు వడ్డీలు కట్టారు. ఎంత కష్టపడో ఈ ఇంటిని నిలుపుకున్నారు. జానకి, ఇంటి మీద అప్పు నేటితో తీరిపోయింది, ఇంకా హాయిగా ఉండొచ్చు అని ఆనందించిన మీ నాన్న మరుసటి రోజే కన్ను మూశారు. ఆయనకు ఆ ఇంటి మీద ఎంత ప్రేముండేదో నాకు తెలుసు. అందుకే ఎంత కష్టపడ్డా పర్వాలేదనుకుని మీ చదువులకు నగలు భూములు అమ్మానే గాని ఇంటిని మాత్రం అమ్మడానికి సాహసించలేదు. కానీ ఈనాడు పెళ్లి ఖర్చులకు గాను ఇంత పెద్ద ఇంటిని అమ్మడం అనవసరం అనిపిస్తోంది బాబు. నేను చెప్పలేదుటండి ఇల్లు అమ్మడానికి ఆవిడ ఒప్పుకోరని. నా మాట విన్నారు కాదు, ఛార్జీలు దండగ చేసుకుని ఇంత దూరం వచ్చాం, ఇక బయలుదేరండి, రాత్రికే వెళ్ళిపోదాం అంటూ విసవిసా గదిలోకి వెళ్ళిపోయింది చిన్న కోడలు. ప్రతి సంవత్సరం నలుగురు కొడుకులు కలిసి తాను ఉన్న చోట తండ్రి తద్దినం పెడతారు. తానీసారి పెద్ద కొడుకు ఇంట్లో ఉంది కనుక మిగిలిన ముగ్గురు ఇక్కడికొచ్చారు. నిన్నటి రోజున ఆ తతంగం ముగిసిపోయింది. వచ్చిన ముగ్గురు కొడుకులు కోడళ్ళు రేపు వెళ్ళిపోతారు. నాలుగైదు సంవత్సరాలుగా ఇలా ఏడాదికొకసారి కలుసుకున్నా ఇంటిని అమ్మేయమని అందరూ పట్టుబడుతూనే ఉన్నారు. తాను నిరాకరిస్తూనే వచ్చింది. కోడలన్న మాటలకు జానకమ్మ మనసు చివుక్కుమంది. అయితే ప్రతి సంవత్సరం వచ్చేది భక్తి శ్రద్ధలతో ఆయన్ని తలుచుకోవడానికి కాదన్నమాట, ఆస్తి అమ్మకానికన్నమాట వీరందరూ వచ్చేది అనుకొని బాధపడింది. రెండవ కోడలు, త్రేతాయుగం నాటి ఇల్లు ఏం బావుందని అమ్మితే పోలా, ఉండేదేమో మా దగ్గర, అద్దె డబ్బులేమో ఆవిడ దగ్గర. అత్తగారు తెలివైన వారండి, ఆవిడ తెలివితేటలు మాకెక్కడివి అంటూ వెళ్ళిపోయింది. అత్తయ్య, మీకిల్లు కావాలో మీ అమ్మాయికి పెళ్లి కావాలో తేల్చుకోండి, అప్పు చేసి మాత్రం పెళ్లి చేసేది లేదు అని ఖచ్చితంగా చెప్పేసి మూడో కోడలు వెళ్ళిపోయింది. ఏ కోడలి మాటకు ఏ కొడుకు సమాధానం చెప్పకపోయేసరికి జానకమ్మ దుఃఖంతో కుమిలిపోయింది. ఆడపిల్లలకు ఈ కాలంలో పెళ్లి కుదరడమే చాలా కష్టం. అలాంటిది మంచి సంబంధం కుదిరింది. ఇది జరగకుంటే మళ్ళీ మరో సంబంధం కుదురుతుంది అన్న నమ్మకం లేదు. అయినా ఈ సంబంధం కుదిరినా ఇల్లమ్మి పెళ్లి చేయవలసిందే, దీనికి తిరుగులేదని గ్రహించగలిగింది జానకమ్మ.
ఓ తల్లి పది మంది పిల్లల్ని పోషించగలుగుతుంది గాని పది మంది కలిసి ఒక్క మనిషికి సహాయం చేయడానికి ఒప్పుకోరు. భగవంతుడా, తల్లి మనసుకు ఇంతటి మెత్తటి స్వభావాన్నిచ్చి పిల్లల హృదయాలని ఎందుకింత కఠినంగా మార్చావు? ఇది నీ సృష్టి లోపమా, మా కర్మ ఫలమా, మా ప్రాప్తం అంటావా, లేక మా ప్రారబ్ధం అంటావా తండ్రి అంటూ ఆమె మనసులోనే దుఃఖించింది. భర్తను గుర్తు చేసుకుంటూ, ఏమండి, ఈ ఇంటిని నిలుపుకోవడానికి మీరు నేను ఎంతో శ్రమించాం. ఈ ఇంటిని నాకు అప్పగించి మీరు వెళ్ళిపోయారు. మీ తర్వాత కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా అప్పులు చేశానే గాని ఇంటిని అమ్మలేదండి. ప్రయోజకులైన కొడుకులుండి కూడా ప్రయోజనం లేకుండా పోయారండి. ఆఖరమ్మాయి పెళ్లి కూడా ఈ ఇల్లు అమ్మి చేసేస్తానండి. మీరు పెట్టిన ఆస్తిపాస్తులతోనే అందరినీ ఒక ఒడ్డుకు చేర్చినట్లవుతుంది. ఎవరి దయాధర్మాల మీద పెళ్లి జరగనవసరం లేదండి. దర్జాగా ఇల్లు అమ్మి పెళ్లి వైభవంగా జరిపిస్తాను అని జానకమ్మ మనసులో దృఢ నిశ్చయం చేసుకొని తన అంగీకారాన్ని తెలియజేసింది. కొడుకులు కోడళ్ళు ఆనందంతో కలిసి సినిమాకి బయలుదేరారు. జానకమ్మ మౌనంగా ఓ చోట కూర్చొనుంది. సినిమాకి మీరు రండి అత్తయ్య గారు అని ఆప్యాయంగా కోడళ్ళు పిలిచారు. నా బ్రతుకే ఓ సినిమాలా ఉంది, ఇంకా వేరే సినిమా ఎందుకులే అనుకుని, ఒంట్లో బాగలేదమ్మా, మీరెళ్ళిరండి అని చెప్పింది. అమ్మా, చెల్లి పెళ్ళికి డబ్బు ఎంత కావాల్సి ఉంటుందంటావు అని అడిగిన ప్రశ్నకు జానకమ్మ జవాబు చెప్పే లోపల చిన్న కొడుకు కలగజేసుకుని, బావుందన్నయ్య నీ ప్రశ్న, ఖర్చుకు అంతెక్కడిది? అందున పెళ్ళికి ఎంతైనా ఖర్చు చేయొచ్చు, ఏదో ఇంత అనుకుని మనం సరిపెట్టాలి కానీ అన్నాడు. జానకమ్మ ఏమీ మాట్లాడలేదు. ఇద్దరు కొడుకుల సంభాషణ వింటూ కూర్చుంది. కాసేపయ్యాక, బాబు రవి, ఇల్లు అమ్మితే డబ్బు ఎంతొస్తుందంటావు అని అడిగింది. ఎంతొస్తే ఏ, అంతా ఖర్చు చెయ్యాలా, ఓ హద్దంటూ లేదా అన్నాడు రామకృష్ణ. జానకమ్మ సహనం చచ్చిపోయింది. కళ్ళు కోపంతో ఎరిపెక్కాయి. గట్టిగా, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పమంటున్నాను, ఇల్లు అమ్మితే డబ్బు ఎంత వస్తుంది అని అడుగుతున్నాను. తమ పాతికేళ్ల జీవితంలో ఇంత గట్టిగా తల్లి మాట్లాడింది ఏ కొడుకు చూడలేదు. అందరూ తల్లిని తేరిపారా చూశారు. గట్టిగా అడిగేసరికి పెద్దాడు రెండు లక్షలు రావచ్చనుకుంటున్నాను అన్నాడు. చెల్లి పెళ్లికి నా అంచనా ప్రకారం నలభై వేలు లోపునే అవుతుందనుకుంటాను. కట్న కానుకల ప్రసక్తి లేదు కనుక జాగ్రత్తగా జరిపితే ముప్పై వేలల్లోనే అయిపోతుంది, లేదా ఖచ్చితంగా నలభై వేలల్లో అయిపోతుంది. నలభై వేలు పోగా మిగిలిన డబ్బు అని జానకమ్మ చెప్పే లోపల మూడో కొడుకు గబుక్కున, నాలుగు నాలుగుల పదహారు అన్నాడు. జానకమ్మకు సహనం చచ్చిపోయింది. తిక్క రేగింది. ఎదిగిన కొడుకులు అన్న మాట కూడా మర్చిపోయింది. బాబూ, నాలుగు నాలుగుల పదహారు సరిగ్గా చెప్పావు. ఏది మరిచినా ఎక్కాలు మాత్రం మర్చిపోలేదు. ఇంజనీర్ చదివినందుకు ఎక్కాలు లెక్కలు బాగా వంటపట్టాయి. కాంట్రాక్ట్ విషయాల్లో లెక్కలు సరిగ్గా చూసుకుంటావు అనుకుంటాను. నాలుగో ఎక్కం చెప్పిన వాడికి ఒకటో ఎక్కం రాక మానదనుకుంటున్నాను. ఒక ఒకటి ఒకటి అంటే నీకు అర్థమైందనుకుంటాను. ఇద్దరి సంభాషణకు అర్థం తెలియక మిగిలిన కోడళ్ళు కొడుకులు తెల్లబోయారు. ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. జానకమ్మ అంతరార్థాన్ని గ్రహించిన హరికృష్ణ మాత్రం తలదించుకున్నాడు. ఏమిటి మీరంతా అలా నిలబడిపోయారు? నాలుగు నాలుగుల పదహారంటే రెండు లక్షల్లో నలభై వేలు పెళ్ళికి ఖర్చయితే మిగిలింది లక్ష అరవై వేలన్నమాట. మీ నలుగురికి మిగిలిన డబ్బు పంచిస్తే ఒక్కొక్కరికి నలభై వేలు వస్తుందన్నమాట. నలభై అనేసరికి తృప్తిగా కోడళ్ళు తల ఊపుతూ బుద్ధిగా వింటున్నారు. అంతే కదా మరి అన్నట్టు. పాపం హరికృష్ణ ఒక్కడే కాదు, మీరందరూ కూడా నాలుగో ఎక్కాన్ని మనసులోనే వల్లవేసుకొని ఉంటారు. నేను కూడా మీలాగే ఊహించుకొని నాలుగో ఎక్కాన్ని గుర్తు చేసుకున్నా. నా కూతురి పెళ్లికి నలుగురు కలిసి నాలుగు పదులు వేసుకొని పెళ్లి చెయ్యకపోతారా అనుకునేదాన్ని. అష్టకష్టాలు పడి పెంచి పెద్ద చేసి శక్తికి మించిన చదువులు చదివించానని ఆ మాత్రం కొడుకులు నన్ను ఆదుకోకపోతారా అని అనుకున్నా. నా అంచనా తప్పయింది. అలాగే మీ అంచనా కూడా తప్పయింది. అందరూ బాగా వినండి. ఇల్లమ్మిన డబ్బులో అమ్మాయి పెళ్లి జరిపించగా మిగిలిన డబ్బు నా పేర బ్యాంకులో వేయాలి. ఇందులో మీకంటూ వాటా ఉండదు. అలా అయితేనే నేనింటిని అమ్మడానికి సంతకం చేస్తాను. అయితే ఈ ఇల్లు అమ్మినందువల్ల మనకి ప్రయోజనం ఏమిటి అంటూ ఓ కోడలు దీర్ఘం తీసింది. మీ ప్రయోజనాలకు మీ విలాసాలకు నేను ఈ ఇంటిని అమ్మడం లేదు. నా కన్న బిడ్డకు పెళ్లి చేయాల్సిన బాధ్యత నా పైన ఉన్నందుకు నా బిడ్డ భవిష్యత్తు కోసం ఇల్లు నా ఇల్లు అమ్ముకుంటున్నాను అన్న సంగతి గుర్తుంచుకో. పల్లెత్తు మాటనని అత్తగారి నోటి నుంచి ఇన్ని మాటలు వినేసరికి నోట మాట రాక అలా నిలబడిపోయింది ఆ కోడలు. నేను చెప్పలేదు అమ్మకి ఈ మధ్య డబ్బు పిచ్చి ఎక్కువైపోయిందని అన్న కొడుకు మాటకు నోర్ముయ్, అనవసరంగా మాట్లాడి నీ పెళ్ళాం ముందు చులకనైపోకు. నాకు డబ్బు పిచ్చి ఉండుంటే వేలకు వేలు పోసి మిమ్మల్ని ఇంతింత పెద్ద చదువులు చదివించేదాన్నే కాదురా. ఏ బియ్యేనో చదివించి మీ కర్మాన మిమ్మల్ని వదిలేసుంటే ఈనాడు ఈ పరిస్థితి వచ్చుండేది కాదు. నాకు ఈ డబ్బు పిచ్చి ఉండుంటే కట్న కానుకలిచ్చే తాహతు గల కోడళ్లకు కానీ కట్నం పుచ్చుకోకుండా మీ చేత తాళి కట్టించేదాన్నే కాదురా. డబ్బు పిచ్చి నాకు కాదురా, మీకుంది. అందుకే చెల్లి పెళ్ళి ఏదో అయిందనిపించేసి మిగిలిన డబ్బు మీరు పంచుకుందామనుకున్న మీకుందిరా డబ్బు పిచ్చి.
వయసు మీరిన వాళ్లకు డబ్బు పిచ్చి ఉండదు కానీ డబ్బు అవసరం మాత్రం తప్పకుంటుందిరా. నా కళ్ళజోడు విరిగిపోయి ఎంతకాలమైంది? ఎవడైనా అడిగాడా కళ్ళజోడు ఎందుకు వేసుకోవడం లేదని? నేనేం దాన్ని దాచలేదు, అల్మారాలో పడుంది. అందరూ చూస్తూనే ఉన్నారు. మరెవ్వరైనా అడగడానికి సాహసించారా? లేదే. అంతటి విశాల హృదయం ఎవరికుంది? కళ్ళజోడు కొనాలంటే డబ్బు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు దండగెందుకు? ఆ డబ్బు దాచుకుంటే పోలా అనే మీకుందిరా డబ్బు పిచ్చి. బాబూ, మీ నాన్నంటే అర్ధాంతరంగా మరణించారు గాని ఒక ప్రభుత్వ ఉద్యోగి పాతిక సంవత్సరాలు ఉద్యోగం చేసి రిటైర్ అయితే అతను చేసిన సేవలకు గుర్తింపుగా కృతజ్ఞతా భావంతో అతను బతికినంత కాలం పింఛన్ మంజూరు చేస్తుంది. ఆ తర్వాత కూడా అతని అనంతరం అతని భార్యకు ఆ పింఛనిస్తారు. ఎందుకో తెలుసా? వృద్ధాప్యంలో డబ్బుకి ఇబ్బంది పడకుండా ఉండడానికి. ఈనాడు తల్లిదండ్రులు వృద్ధాప్యంలో పిడికెడు మెతుకులు తింటున్నారంటే ఆ దయ ప్రభుత్వానిదే కానీ మీది కాదురా. మీ దయా దాక్షిణ్యాల మీద బ్రతికే కర్మను తప్పించిన ప్రభుత్వానికి ప్రతి తల్లి తండ్రి జోహార్లు అర్పించాల్సిందే. విశ్వాసం, నీతి, న్యాయం, ధర్మం, దయ వీటికి అర్థం ప్రభుత్వానికి తెలుసు కానీ మీకు తెలియదనుకుంటాను. ఇన్నాళ్లుగా నా పింఛన్ డబ్బు మీకే ఇస్తూ వచ్చాను. ఒక్కసారైనా మీరొద్దన్నారా? మీ నలుగురిలో ఎవరి దగ్గరుంటే వాళ్ళకే ఇస్తూ వచ్చాను. పైగా అద్దె డబ్బు ఇవ్వడం లేదని కోడళ్ళు సనుగుడు. ఒక్కనాడైనా పెళ్ళైన ఇద్దరు చెల్లెళ్ళకి, పెళ్లి కాని ఈ పిల్లకి జాకెట్ ముక్కైనా కొన్నారా? ఇవన్నీ నా అద్దె డబ్బుతోనే చూసుకుంటూ వచ్చాను. నాలుగు రోజులు బట్టి రాత్రిళ్ళు అన్నం అరగడం లేదు. రెండు పళ్ళు తిని పాలు తాగి పడుకుంటే సరిపోతుందనుకుని నోరు తెరిచి కోడల్ని అడిగా. దానికి నీ పెళ్ళాం ఏం సమాధానం చెప్పిందో తెలుసా? రెండు పూట్ల అన్నం తినడమే ఈ రోజుల్లో మహా అదృష్టంగా భావిస్తున్నారు. అలాంటిది ఈవిడగారికి పళ్ళు పాలు కావాలిట అని వ్యంగ్యంగా పక్కింటి ఇల్లాలితో అన్నదో లేదో అడుగురా. జానకమ్మ గొంతు ఆర్ద్రమైంది. హొరే, వృద్ధాప్యంలో కొడుకులు చేయూతనిస్తారని, వారి నీడలో మాలాంటి వాళ్ళ బ్రతుకులు హాయిగా వెళ్ళిపోతాయని నమ్మకం ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు కాలం మారింది. ప్రేమాభిమానాలకు తావులేదు. ఏ కొడుకు దయగా చూడ్డు, చూడలేడు. ఈనాడు ఇల్లంటూ అమ్మేసి వచ్చిన డబ్బు మీరు పంచేసుకొని నన్ను బయటకు గెంటేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అప్పుడు నన్ను ఎవరు ఆదరిస్తారు? రేపు నాకు రోగం రావచ్చు, మందులు మాకులు వాడాల్సి రావచ్చు. అప్పుడెవరు నన్ను చూస్తారు? అందుకే ఓ నిశ్చయానికొచ్చాను. ఇల్లు అమ్మేసి వచ్చిన డబ్బుతో అమ్మాయి పెళ్లి జరిపించి మిగిలిన మొత్తం నా పేర బ్యాంకులో వేసుకోదలిచాను. బహుశా పిల్ల పెళ్లి చేసి యాత్రల పేరు చెప్పి మీకు దూరంగా ఏ కాశీకో వెళ్ళిపోతాను అంటూ కళ్ళు తుడుచుకొని వీధి చివరన ఉన్న ఆలయానికి బయలుదేరింది జానకమ్మ.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.